అందరు నమస్తేనా. ఈరోజు నేనైతే పత్తి చేనైతే మళ్ళీ గుంటకైతే పోస్తున్నా. ఏ విధంగా పోస్తున్నా ఒకసారి చూడండి. మరి ఇగో మా మామ ఎద్దులు ఇవి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు మన గుంటకు వాడడం జరుగుతుంది. మీరైతే ఒక లైక్ కొట్టండి. ఇగో పాపం వీడియో దీప.
కొద్దిగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.
కొంచెం లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్ మా బామర్దికి.
సరే మామ వీడియో దీపం వాళ్ళు చూస్తారు. చాలా కాలం పట్టలేదు, చాలా కాలం పట్టలేవరా? చాలా కాలం అవసరం.
తలకాయ ఎత్తులే.
మరి ఇప్పుడు చూశారు కదా మళ్ళీ ఏ విధంగా పోసినాము. నాకైతే దాన్ని మొత్తం పోయింది. బాగానే తోలినా. మా ఊళ్ళో ఈరోజు చెమట మొత్తం కారిపోయింది మొత్తం. ఇదిగో మా మామ అయితే ఏమన్నా వద్దున్నాడు. మామ ఏమో ఆ స్మైల్ చాడు మా మామకి. ఇగో సత్య చెడ్డి దోస్తు, చాలా రోజుల తర్వాత కలిసిన మా ఫ్రెండ్ని. ఇగో చూడండి మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా పోసినాము ఒకసారి మన పొలం కూడా చూద్దాం.
చేను చూడండి, చెట్టు ఉంది.
ఇగో పొలం అయితే చాలా బాగుందన్న పత్తి చేను. ముందు కెమెరా చూపిస్తా చూడండి. మరి పొలం విషయానికి వస్తే మొత్తం బాగానే ఉందన్న. మళ్ళీ పూత కూడా బాగా పట్టింది, పంట బాగుందన్న. ఇగో మా ఫ్రెండ్ది చాలా బాగుంది. మా ఫ్రెండ్ అంది పేరు వచ్చేసి సత్య. సత్య బాగానే కష్టపడుతున్నాడు. వాని కష్టం చూడలేక ఎదురు చాలా రోజుల తర్వాత నేను తోలాలనిపించింది, తోలిన. మా ఎదురైతే అమ్మినాం అప్పట్లో. ఇప్పట్లో మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ పోసిన చూడండి. ఇక ఆ లాస్ట్ నుంచి మొత్తం ఆ లాస్ట్ దాకా మొత్తం పోసినాం. ఈరోజు పొద్దున్న నుంచి పోసినామన్నా. మళ్ళీ మీరు అయితే ఒక లైక్ కొట్టండి. మరి ఈరోజు ఎట్టుంది సత్య పని?
ఎట్టుంది? చాలా బాగుంది.
చాలా బాగుందా? ఒకవైపు మనకి దోల కూడా తిరిగినట్టుంది.
చాలా కూడా తిరిగిపోయింది. ఇంకా
మళ్ళీ ఒక లైక్ కొట్టండి మాకు.
ఓ లైక్ కొట్టండి ఫ్రెండ్స్,
చెడ్డి దోస్త్ మీకు కూడా ఒక ఫ్రెండ్ ఉంటే ఈ వీడియో కొంచెం షేర్ చేయండి.
షేర్ చేయండి ఫ్రెండ్స్,
షేర్కి అప్పుడప్పుడు ఫ్రెండ్ని ఆదుకోండి ఫ్రెండ్స్. నా లెక్క నేనైతే నీళ్ళు కట్టొచ్చిన 10 నుంచి ఇంకా తర్వాత ఖాళీగా ఉండి ఇట్లా చేసి పడేసినాం.
అట్లా
దుమ్ము లేపినాం ఈరోజు పని. లైక్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్.